ఒకసారి రాజా విక్రమాదిత్యుడు తన రాజసభలో కూర్చుని ఉండగా ఇద్దరు సాధువులు అక్కడికి వచ్చారు. వారిద్దరికీ ఒక విషయంపై అభిప్రాయ భేదాలు ఏర్పడ్డాయి. ఈ సమస్యకు న్యాయవాది అయిన రాజా విక్రమాదిత్యుడే సరైన పరిష్కారం చూపగలడు అని నిర్ణయించుకుని వెంటనే రాజసమక్షంలో హాజరయ్యారు. మొదటి సాధువు తన అభిప్రాయాన్ని ఇలా వ్యక్తం చేశాడు. హే రాజన్, ఒక మనిషికి మనస్సు అనేది చాలా శక్తివంతమైనది. ఆ మనస్సు మనిషితో ఏ పనైనా చేయించగలదు, వారిని ఏ దిశలోనైనా తీసుకెళ్లగలదు. మొదటి సాధువు మాటలు విన్న తర్వాత రాజా విక్రమాదిత్యుడు రెండవ సాధువును గౌరవంతో పిలిచి, మీరు కూడా నీ అభిప్రాయం చెప్పండి అని కోరాడు. అప్పుడు రెండవ సాధువు ఇలా అన్నాడు. హే రాజన్, మనిషి మనస్సు కంటే ఎక్కువ శక్తివంతమైనది అతని బుద్ధి మరియు జ్ఞానం. ఇప్పుడు ఇద్దరు సాధువులు తమ తమ అభిప్రాయాలపై దృఢంగా నిలబడ్డారు. ఒకరు మనస్సు గొప్పది అంటున్నారు, మరొకరు జ్ఞానం బుద్ధి గొప్పది అంటున్నారు. ఇద్దరి వాదనలు విన్న తర్వాత విక్రమాదిత్యుడు గాఢంగా ఆలోచించసాగాడు. ఈ విషయంపై నిజంగా లోతైన విచారణ అవసరమని అర్థమైంది. అందుకే ఆయన ఇద్దరు సాధువులకు తీర్పు చెప్పడానికి 6 నెలల సమయం కావాలని కోరాడు. 6 నెలల తర్వాత మళ్లీ ఇక్కడికి రండి అని చెప్పాడు. ఇద్దరు సాధువులు దానికి అంగీకరించి తిరిగి వెళ్ళిపోయారు. రాజా విక్రమాదిత్యుడు ఎప్పుడైనా ఇలాంటి సందిగ్ధ స్థితిలో పడినప్పుడు తన వేషం మార్చుకుని సామాన్య ప్రజల మధ్యకు వెళ్లేవాడు. ఇప్పుడు చాలా సమయం ఆలోచించినా ఈ సమస్యకు పరిష్కారం దొరకలేదు కాబట్టి అతడు మళ్లీ అదే ఉపాయానికి పూనుకున్నాడు. తన రాజవేషాన్ని మార్చి సాధారణ వ్యక్తిలా రాజ్యంలోకి బయలుదేరాడు. మొదటి 4 రోజుల పాటు అతనికి ఏ విధమైన పరిష్కార మార్గం కనిపించలేదు. కానీ ఒకరోజు అలాగే రాజ్యంలో తిరుగుతుండగా అతనికి ఒక యువకుడు కనిపించాడు. ఆ యువకుడి స్థితి చాలా దయనీయంగా ఉంది. వేసుకున్న బట్టలు చిరిగిపోయి మురికిగా ఉన్నాయి. పొడవైన గడ్డం, ఆకలితో క్షీణించిన ముఖంతో ఉన్నప్పటికీ రాజా విక్రమాదిత్యుడు ఆ యువకుణ్ణి గుర్తుపట్టాడు. వాస్తవానికి ఆ యువకుడు నగరంలోని చాలా ప్రతిష్టాత్మకమైన ధనవంతుడైన వ్యక్తి కుమారుడు. రాజా అతనిని సమీపించి అతని తండ్రి గురించి ఈ స్థితికి కారణమేమిటో అడిగాడు. ఆ యువకుడు రాజాను తన పరిచయస్తుడిగా భావించి తన బాధకు పూర్తి కారణాన్ని తెలియజేశాడు. నా ధనవంతుడైన తండ్రి మరణం తర్వాత ఒక్కసారిగా నా చేతికి అంత ధనం వచ్చింది. అందుకు నాకు చాలా గర్వం పెరిగిపోయింది. తండ్రి సంపాదించిన ధనంతో నాకు నచ్చినట్లు గడిపేవాణ్ణి. నచ్చినప్పుడు జూదమాడటం, నర్తకీల నాట్యభవనాలకు వెళ్లడం, వేశ్యాలయాల్లో వేశ్యలతో రాసలీలల్లో మునిగిపోవడం, ఇలా ప్రతి తప్పు చేస్తూ ఉండేవాణ్ణి. దానివల్ల అతని ధనం రోజురోజుకూ వేగంగా తగ్గిపోయింది. ఒకరోజు అతను పూర్తిగా నిరుపేదగా మారిపోయాడు. ఒకప్పుడు అతనికి గౌరవం ఇచ్చిన స్నేహితులు, బంధువులు ఇప్పుడు అతన్ని ఎగతాళి చేస్తున్నారు. ఆ అవమానంతో అతనికి బతకడమే కష్టమైపోయింది. ఇప్పుడు ఏదో రకంగా కష్టపడి పనిచేసి కాలం గడుపుతున్నాడు. ఇంకా ఆ యువకుడు ఇలా అన్నాడు. మహోదయ, నాకు చాలా ధనం ఉన్నప్పుడు నా కళ్ళు మూసుకుపోయినా ఏ వస్తువుకీ కొరత ఉండేది కాదు. అప్పుడు నేను నా మనసుకు లోబడి ఏమీ ఆలోచించకుండా నా మనసు యొక్క ప్రతి వాంఛను నెరవేర్చాను. అందుకే ఇప్పుడు పశ్చాత్తాపపడుతున్నాను. ఈ మాటలన్నీ విన్న రాజా విక్రమాదిత్యుడు ఆలోచనలో పడ్డాడు. తర్వాత ఆ యువకుడిని, ఒకవేళ సమయం వెనక్కి వెళ్ళి నీవు కోల్పోయిన ధనం మళ్లీ నీ దగ్గరకు వస్తే ఏమి చేస్తావు అని అడిగాడు. రాజు మాటలు విని యువకుడు, మహోదయ, అది ఎన్నటికీ సాధ్యం కాదు. కాని ఒకవేళ అలా జరిగితే ఇప్పుడు ఈ కష్ట సమయం నాకు ధనం యొక్క నిజమైన విలువను నేర్పించింది. ఇక ఎన్నటికీ అలాంటి తప్పు చేయను. ధనాన్ని మంచికి మాత్రమే ఉపయోగిస్తాను అని సమాధానమిచ్చాడు. ఆ యువకుడి గాఢమైన పశ్చాత్తాపం చూసి రాజా విక్రమాదిత్యుడికి దయ కలిగింది. అతను తన అసలు రూపాన్ని బయటపెట్టి తనను తాను పరిచయం చేసుకున్నాడు. తర్వాత ఆ యువకుడికి తండ్రి మరణానంతరం వచ్చినంత ధనాన్ని తిరిగి ఇచ్చాడు. ఇక ముందు ఈ ధనాన్ని మంచికి మాత్రమే ఉపయోగించు అని సలహా ఇచ్చాడు. సమయం గడిచింది. రాజా విక్రమాదిత్యుడు అడిగిన 6 నెలల కాలం ఇప్పుడు పూర్తి అయింది. ఆ ఇద్దరు సాధువులు మళ్లీ రాజా విక్రమాదిత్యుడి దర్బార్లో హాజరయ్యారు. వారు ఇలా అన్నారు, చెప్పండి రాజా, మీరు ఏ నిర్ణయానికి వచ్చారు? ఇద్దరు సాధువుల మాటలు విని రాజా విక్రమాదిత్యుడు ఏమీ మాట్లాడకుండా వారిని తనతో పాటు ఆ యువకుడి దగ్గరకు తీసుకెళ్లాడు. ఆ యువకుడు ఇప్పుడు పూర్తిగా మారిపోయాడు. కేవలం 6 నెలల్లోనే వ్యాపారంలో అద్భుతమైన పురోగతి సాధించాడు. రాజా విక్రమాదిత్యుడు మరియు సాధువులు వచ్చినట్లు చూసిన యువకుడు గౌరవంతో వారిని సత్కరించాడు. సందిగ్ధంలో ఉన్న సాధువులకు ఇది అసలు అర్థం కాలేదు. వారి సందేహం గమనించిన రాజా విక్రమాదిత్యుడు ఇద్దరు సాధువులకు ఆ యువకుడి పూర్తి కథ చెప్పి ఇలా అన్నాడు. హే ఋషివర్యులారా, జ్ఞానం మరియు మనస్సు లలో జ్ఞానం యొక్క స్థానమే గొప్పది. మనిషిపై అతని మనస్సు ఆధిపత్యం చలాయించటానికి ప్రయత్నిస్తుంది. కాని తన జ్ఞానబలంతో వివేకవంతుడైన మనిషి మనస్సును తనపై ఆధిపత్యం చలాయించనివ్వడు. మనస్సు రథమైతే జ్ఞానమే దాని సారథి. సారథి లేకుండా రథం అసంపూర్ణం. రాజా విక్రమాదిత్యుడి మాటలు విని ఇద్దరు సాధువులు పూర్తిగా ఒప్పుకుని సంతోషంగా తిరిగి వెళ్ళిపోయారు. ఇలా కథ చెప్పి ఏడవ ప్రతిమ కౌముది రాజా భోజుడితో, మీలో కూడా అలాంటి గుణం ఉంటే రండి, ఈ దివ్య సింహాసనంపై కూర్చోవటానికి మీకు స్వాగతం అని అంది.
రాజా భోజుడు మళ్లీ తనను తాను అధముడిగా భావించాడు.
మరుసటి రోజు మళ్లీ దర్బారు ప్రారంభమైంది. రాజా భోజుడు మళ్లీ ఆ సింహాసనంపై కూర్చోవడానికి వచ్చాడు. కాని మళ్లీ ఒక దివ్య ప్రకాశంతో మరొక అద్భుత ప్రతిమ తారమతి సింహాసనం నుండి ప్రత్యక్షమైంది. ఎప్పట్లాగే రాజా భోజుడిని సింహాసనంపై కూర్చోకుండా ఆపి రాజా విక్రమాదిత్యుడి మరొక కథ చెప్పడం ప్రారంభించింది. ఒక మోసగాడైన తాంత్రికుడు ఉండేవాడు. అతడు ఒక అందమైన కన్యతో సహవాసం చేసేవాడు. వాస్తవానికి ఆ తాంత్రికుడు ఆ సుందరిని బందీ చేశాడు. ఆ దుష్ట తాంత్రికుడి దగ్గర 2 నీటి కుండలుండేవి. వాటిలో మాయనీరుండేది. తాంత్రికుడు ఎడమ కుండలోని కొన్ని నీటి బొట్లు తీసి ఆ సుందరిపై చల్లితే ఆమె ఒక కోతిలాగా మారిపోయేది. మరియు కుడివైపు ఉన్న కుండలోని నీటిని ఆ కోతి రూపంలో ఉన్న కన్యపై చల్లితే ఆమె తిరిగి తన అసలు రూపంలోకి వచ్చేది. ఇలా చాలా కాలంగా జరుగుతోంది.
తాంత్రికుడు పగటిపూట బయటకు వెళ్లేటప్పుడు
ఆ సుందర్ని కోతిగా మార్చేవాడు. రాత్రి తిరిగి తన కుటీరానికి వచ్చినప్పుడు ఆమెను సుందరకన్యగా మార్చి ఆమెతో శృంగారం చేసేవాడు. ఆ యువతి తాంత్రికుడి ఈ దుష్కర్మలతో చాలా బాధపడసాగింది. కాని ఆమె తప్పించుకునేందుకు ఏ మార్గం లేదు. ఎందుకు అంటే ఒకవేళ తాంత్రికుడు వెళ్ళిన తర్వాత కోతి రూపంలో అక్కడి నుండి పారిపోయినా ఆమె శాశ్వతంగా కోతి రూపంలోనే ఉండిపోవాలి. ఇప్పుడు కనీసం రాత్రి సమయంలో అయినా ఆమెకు తన అసలు రూపం దొరుకుతుంది. మనసులో ఈ ఆలోచన వచ్చిన వెంటనే ఆమె అక్కడి నుండి పారిపోయే ఉద్దేశ్యాన్ని వదిలేసేది. సమయం ఇలా గడిచిపోయింది. యాదృచ్ఛికంగా ఒకరోజు రాజా విక్రమాదిత్యుడు వేటాడుతూ ఆ దట్టమైన అడవిలోకి చేరుకున్నాడు. దాహంతో అలసిపోయి గుర్రం నుండి దిగి నీరు తాగటానికి ఆ దుష్ట తాంత్రికుడి కుటీరం ముందు ఉన్న ఒక బావి దగ్గరకు చేరాడు. అప్పుడతని దృష్టి చెట్టుకొమ్మపై కూర్చున్న ఆ కోతిపై పడింది. మొదట రాజా విక్రమాదిత్యుడు దానిని సాధారణ కోతిగానే భావించాడు. కాని రాజును చూసిన ఆ కోతి ఎగరడం, దూకడం, చేతులు ఊపడం ప్రారంభించింది. అది గమనించిన రాజు శ్రద్ధగా దానివైపు చూడసాగాడు. అప్పుడు ఆ కోతి చాలా విచిత్రంగా ప్రవర్తిస్తూ తనతో ఏదో చెప్పాలనుకుంటున్నట్లు అనిపించింది. రాజుకు ఇక్కడ ఏదో విచిత్రంగా ఉందని అనుమానం కలిగింది. ఆ పూర్తి రహస్యం తెలుసుకోవటానికి ఒక రాత్రి అక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాడు. కొంత దూరంలో ఒక చోటు చూసి దట్టమైన చెట్ల మధ్య తన గుర్రాన్ని దాచాడు. తాను చెట్టు వెనక దాక్కుని కూర్చున్నాడు. శ్వాసను ఆపి దృష్టిని ఆ కుటీరంపైనే ఉంచాడు. సాయంత్రం సమయం అయ్యేసరికి రాజా విక్రమాదిత్యుడికి ఒక తాంత్రికుడు వస్తున్నట్లు కనిపించాడు. అతడు నేరుగా కుటీరం ద్వారం దగ్గరకు వెళ్లి కోతిని ఇటు రమ్ము అని పిలిచాడు. వెంటనే ఆ కోతి తాంత్రికుడు దగ్గరకు వచ్చింది. అప్పుడు ఆ తాంత్రికుడు అక్కడ ఉన్న కుడికుండలోని నీటిని ఆ కోతిపై చల్లాడు. వెంటనే ఆమె అతి సుందరమైన స్వర్గ అప్సరసగా మారిపోయింది. తాంత్రికుడు ఆ అప్సరను తీసుకుని కుటీరం లోపలికి వెళ్ళిపోయాడు. ఇదంతా చూసిన రాజా విక్రమాదిత్యుడి కళ్ళు పెద్దవి చేసి అలా ఉండిపోయాయి. అతనికి అపారమైన ఆశ్చర్యం కలిగింది. కొన్ని క్షణాల క్రితం చూసిన ఆ దృశ్యంపై నమ్మకం కలగటం లేదు. పూర్తి రహస్యం తెలుసుకోవడానికి ఆ కుటీరంలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. కాని తర్వాత ఏదో ఆలోచించి అక్కడే ఆగిపోయాడు. ఉదయం అయ్యేసరికి తాంత్రికుడు మళ్లీ ఆ అప్సరలాంటి కన్యను కోతిగా మార్చి రోజులాగే నగరం వైపు వెళ్ళిపోయాడు. తాంత్రికుడు వెళ్ళగానే విక్రమాదిత్యుడు ఆ కుటీరం దగ్గరకు వెళ్ళాడు. అక్కడ ఉన్న కుడికుండ నుండి కొంత నీరు తీసి ఆ కోతిపై చల్లాడు. వెంటనే ఆమె సుందరకన్యగా మారిపోయింది. రాజా విక్రమాదిత్యుడు ఆమెను, ఇదంతా ఏమిటి? ఎందుకు ఆ తాంత్రికుడు నిన్ను ఇలా బంధించాడు అని ప్రశ్నించాడు. రాజా మాటలు విని ఆ అప్సర జరిగిన నిజం చెప్పసాగింది. హే వీరా, నేను స్వర్గనివాసిని, కామదేవుడు పుష్పవతి కుమార్తెను. విహారానికి ఎప్పుడో ఒకసారి భూలోకానికి వచ్చేదాన్ని. కాని ఒకరోజు ఇక్కడ ఒక జింకను వేటాడుతుండగా నేను విసిరిన బాణం జింకకు బదులు సాధనలో మునిగిన ఆ తాంత్రికుడి భుజానికి తగిలింది. అప్పుడు ఆ తాంత్రికుడు కోపంతో, నీవు జీవితకాలం నా సేవ చేయాలి, ఇదే నీ శిక్ష అని శపించాడు. అంతే మహారాజా, అప్పట్నుండి ఇలా జరుగుతోంది. పగటిపూట నన్ను కోతిగా మారుస్తాడు, రాత్రి నన్ను నా అసలు రూపంలోకి మార్చి తన అవసరాలు తీర్చుకుంటాడు. మహారాజా, ఆ తాంత్రికుడు నన్ను కేవలం తన భోగ వస్తువుగా మాత్రమే ఉపయోగించుకుంటున్నాడు. సుందరి యొక్క పూర్తి వేదన విని రాజా విక్రమాదిత్యుడికి చాలా దుఃఖం కలిగింది. అతడు ఆమెతో దృఢంగా, హే సుందరి, నీవు అస్సలు భయపడకు. ఈరోజు నిన్ను ఆ దుష్ట తాంత్రికుడి పట్టు నుండి శాశ్వతంగా విముక్తి చేస్తాను అని అన్నాడు. రాజా విక్రమాదిత్యుడి మాటలు విని సుందరి ముఖంపై ఆశ మరియు సంతోషభావాలు వ్యక్తమయ్యాయి. విక్రమాదిత్యుడు మళ్లీ ఆ సుందరిని కోతిగా మార్చి తాను ఒక చెట్టు వెనుక దాక్కున్నాడు. సాయంత్రం అయ్యేసరికి ఆ దుష్ట తాంత్రికుడు వచ్చాడు. అతడు కోతిని తన దగ్గరకు పిలిచాడు. నీరు చల్లిన వెంటనే వేగంగా రాజా విక్రమాదిత్యుడు ఎడమవైపు ఉన్న కుండలోని కొన్ని నీటి బొట్లను ఆ తాంత్రికుడిపై చల్లాడు. వెంటనే దేవలోక సుందరి తన అసలు రూపంలోకి వచ్చింది మరియు ఆ దుష్ట తాంత్రికుడు కోతిగా మారిపోయాడు. కోతిగా మారిన తాంత్రికుడు చాలా దూకుడుగా గర్జించాడు. కాని ఇప్పుడు ఏమీ ప్రయోజనం, అతని మాయశక్తి అంతా పోయింది. విక్రమాదిత్యుడు వెంటనే తన వీరుడిని గుర్తుచేసుకున్నాడు. రాజు గుర్తుచేసుకున్న వెంటనే అతని వీరుడు హాజరయ్యాడు. రాజా విక్రమాదిత్యుడు ఆ వీరుడిని, నీవు ఈ సుందరిని సురక్షితంగా దేవలోకంలో ఆమె ఇంటికి చేరవేయి, ఆమె తల్లిదండ్రుల దగ్గరకు తిరిగి పంపు అని ఆజ్ఞాపించాడు. అలాగే గర్జిస్తూ కోతి రూపంలో ఉన్న తాంత్రికుడిని చూసి రాజా గట్టిగా, ఇదే నీ కర్మల ఫలితం, నీవు చేసిన దుష్కర్మలకు ఇదే నీకు శిక్ష అని అన్నాడు. అనంతరం రాజా విక్రమాదిత్యుడు ఆ రెండు మాయనీటి కుండలను తీసుకుని ఉజ్జయిని నగరం వైపు బయల్దేరాడు. మరోవైపు వీరుడు రాజు చెప్పినట్లుగా ఆ సుందరిని దేవలోకంలో సురక్షితంగా చేరవేశాడు. ఆమె తన తల్లిదండ్రులైన కామదేవుడు, పుష్పవతి దగ్గరకు తిరిగి చేరుకుంది. స్వర్గంలో ఆమెకు మళ్లీ సంతోషం, స్వేచ్ఛ లభించాయి. ఇలా కథ చెప్పి ఎనిమిదవ ప్రతిమ తారమతి రాజా భోజుడును ఉద్దేశించి ఇలా అంది. విన్నారా రాజా, ఇలాంటివారే మా రాజా విక్రమాదిత్యుడు. ఏ అపరిచితుడి దుఃఖాన్నైనా తన దుఃఖంగా భావించి దాన్ని తొలగించటానికి పూర్తి బాధ్యతగా వ్యవహరించేవాడు. ఒకవేళ మీరు కూడా ఎప్పుడైనా అలాంటి పని చేసి ఉంటే ఇక ఆలస్యం చేయకుండా ముందుకు వచ్చి ఈ సింహాసనంపై కూర్చోండి. రాజా భోజుడు మళ్లీ ఒక మూగవానిలా నిలబడిపోయాడు. అతనికి ఏమీ మాట్లాడాలో తెలియలేదు. దర్బారులో మళ్లీ కరతాళ ధ్వనులు వినిపించసాగాయి. ఈ రోజు కూడా అలాగే గడిచిపోయింది. మరుసటి రోజు మళ్లీ రాజదర్బారు ఏర్పాటు చేయబడింది. రాజా భోజుడు మళ్లీ మనసులో ఒక ఆశతో ఆ దివ్య సింహాసనం వైపు నడిచాడు. కాని అతడు సింహాసనం దగ్గరకు చేరగానే మళ్లీ ఒక దివ్యమైన ప్రకాశంతో ఆ సింహాసనం నుండి మరొక ప్రతిమ ప్రత్యక్షమైంది. సింహాసనం నుండి ప్రత్యక్షమైన తొమ్మిదవ ప్రతిమ పేరు త్రిలోచన. త్రిలోచన కూడా రాజా భోజుణ్ణి సింహాసనంపై కూర్చోనివ్వలేదు. అతడ్ని అయోగ్యుడుగా నిర్ధారించే రాజా విక్రమాదిత్యుడి జీవితానికి సంబంధించిన మరొక కథ చెప్పడం ప్రారంభించింది. వినండి రాజా, ఒకరోజు రాజా విక్రమాదిత్యుడి సైనికులు రాజ్యంలో గస్తీ చేస్తుండగా వారికి ఒక నిరుపేద వ్యక్తి కనిపించాడు. అతని ముఖంలో భయం, బాధ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ నిరుపేదుడి దగ్గర చాలా ధనం ఉంది. సైనికులు వెంటనే అతడిని దొంగగా భావించి పట్టుకున్నారు. అతడిని రాజా విక్రమాదిత్యుడి సమక్షంలో హాజరుపరిచారు. మహారాజా, ఈ వ్యక్తి ఒక దొంగ. ఇతడు దొంగతనం చేసిన ధనంతో నగరం నుండి పారిపోవడానికి ప్రయాణిస్తుండగా మాకు ఇతని హావభావాలు చూసి అనుమానం వచ్చింది. తనిఖీ చేస్తే ఇతని వద్ద చాలా ధనం దొరికింది అని సైనికులు విన్నవించారు. సైనికుల మాటలు విని రాజా విక్రమాదిత్యుడు ఆ నిరుపేదలా కనిపించే వ్యక్తితో, ఏంటి సోదరా, నీ దగ్గర ఇంత ధనం ఎక్కడ్నుండి వచ్చింది అని అడిగాడు రాజా విక్రమాదిత్యుడు. అలా అడగగానే ఆ వ్యక్తి భయంతో కూడిన స్వరంతో, క్షమించండి రాజా, నేను దొంగని కాదు. వాస్తవానికి నగరంలోని ఒక ధనవంతురాలైన వివాహిత స్త్రీతో నాకు ప్రేమ సంబంధం ఉంది. ఆమె నాకు ఈ ధనమిచ్చి నగరం బయటకు వెళ్ళి నగర శివారు దగ్గర వేచి ఉండమని చెప్పింది. ఆమె యోచన ఏమిటంటే, ఆమె తన భర్తను చంపి నగరం బయట వేచి చూస్తున్న నా దగ్గరకు వచ్చేస్తుంది. తర్వాత మేము ఇద్దరం కలిసి ఎక్కడికో దూరంగా వెళ్ళి సుఖంగా జీవితం గడుపుతాము అని వారి యోచనను వివరించాడు. నిరుపేద యువకుడి మాటలు విని రాజా విక్రమాదిత్యుడికి చాలా ఆశ్చర్యం కలిగింది. అతను తన సైనికులను వెంటనే ఆ వ్యక్తి చెప్పిన చోటుకు వెళ్ళి సత్యం తెలుసుకోమని ఆదేశమిచ్చాడు. రాజు ఆదేశం పొందిన వెంటనే అతని సైనికులు అతను చెప్పిన చోటుకు బయలుదేరారు. వారు అక్కడికి చేరి అక్కడి దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. ఆ స్త్రీ తన భర్త మృతశరీరం దగ్గర కూర్చుని ఉంది. ఆమె సైనికులను తన ఇంటి వద్ద చూసినప్పుడు ఆమె కన్నీళ్లతో ఏడుస్తూ, నా ఇంటిని దోచుకున్నారు, నా జీవితాన్ని సర్వనాశనం చేశారు అంటూ గుండెలు పగిలేలా విలపిస్తోంది. ఆమె సైనికులతో, ఫలానా యువకుడు నా భర్తను చంపి మా వద్ద ధనమంతా దోచుకుని వెళ్ళిపోయాడు. నా జీవితం నాశనమైనది, నేను సర్వం కోల్పోయాను అని రోదిస్తోంది. సైనికులు ఆమె మాటలు విని చాలా ఆశ్చర్యపోయారు. ధనంతో పట్టుబడిన యువకుడు రాజా విక్రమాదిత్యుడి ముందు చెప్పిన దానికి ఇక్కడ అంతా వ్యతిరేకంగా ఉంది. ఈ స్త్రీ ఆ యువకుడినే నేరస్తుడు అంటోంది. సైనికులకు ఏమీ అర్థం కాకపోవడంతో వారు ఆ స్త్రీని కూడా తమ అదుపులోకి తీసుకున్నారు. ఆమెను కూడా రాజా విక్రమాదిత్యుడి సమక్షంలో హాజరుపరిచారు. ఆ స్త్రీ రాజా విక్రమాదిత్యుడి సమక్షంలో కూడా అదే మాటలు పునరావృతం చేసింది. ఏడుస్తూ, న్యాయం చేయండి మహారాజా, ఈ మోసగాడు నా సర్వాన్ని నాశనం చేశాడు. ఇప్పుడు నేను ఎవరి సహాయంతో జీవించగలను? నా జీవితానికి ఇంకా ఏమి అర్థం మిగిలి ఉంది? నా భర్తే లేనప్పుడు ఇలాంటి జీవితం జీవించడం కంటే నేను కూడా నా భర్తతో సతీసహగమనమవుతాను అని విలపిస్తోంది. స్త్రీ మరియు ఆ యువకుడి మాటలు విని రాజా విక్రమాదిత్యుడు కూడా సందిగ్ధంలో పడ్డాడు. ఒకవైపు ఆ యువకుడు చెప్పిన మాటలు, అతని ఆత్మవిశ్వాసం చూసి సత్యంగా అనిపిస్తోంది. మరోవైపు స్త్రీ కన్నీళ్లు మరియు తన భర్తతో సతీసహగమనమవుతాను అన్న మాటలు విని ఆమె మాట కూడా అబద్ధం కాదనిపిస్తోంది. కొంతసేపు రాజా విక్రమాదిత్యుడు గాఢ ఆలోచనలో మునిగిపోయాడు. తరువాత ఏదో ఆలోచించి ఇద్దర్నీ వేర్వేరు గదుల్లో బంధించమని ఆదేశించాడు. తర్వాత రాజా విక్రమాదిత్యుడు స్త్రీ ఇంటికి వెళ్లిన సైనికులను విచారించాడు. వారి నుండి అక్కడ పూర్తి వివరాలు తెలుసుకున్నాడు. మరియు వెంటనే ఒక రాజవైద్యుణ్ణి పిలిచి ఆ స్త్రీ మృతభర్తను పరీక్షించమని చెప్పాడు. రాజవైద్యుడు అతని మరణకారణం చెప్పగానే రాజా విక్రమాదిత్యుడికి ఏమీ జరిగిందో అంతా స్పష్టమైంది. రాజా విక్రమాదిత్యుడు ఆ స్త్రీని పిలిపించి కఠిన స్వరంతో, నీ భర్త ఎలా చనిపోయాడు అని అడిగాడు. ఆ స్త్రీ మళ్లీ ఏడుస్తూ, మహారాజా, ఆ యువకుడు నా ఇంటికి వచ్చి నా భర్తను చంపి మా ధనమంతా దోచుకుని పారిపోయాడు అని చెప్పింది. ఆ స్త్రీ మాటలు విని రాజా విక్రమాదిత్యుడు కోపంగా, ఓ దుష్ట స్త్రీ, నీకు కొంచెం కూడా సిగ్గులేదా? నీవు నీ భర్తను చంపి ఇంత నాటకమాడుతున్నావు? ఎవరో కాని నిజమే చెప్పారు. స్త్రీకి చరిత్ర తెలియక భర్తను చంపి ఆమె కూడా సతీసహగమనమైంది అంట అని అన్నాడు. రాజా విక్రమాదిత్యుడి మాటలు విని ఆమె ముఖంలో రంగులు మారిపోయాయి. రాజదర్బారులోని వారంతా ఆశ్చర్యంతో పాటు సందిగ్ధంలో ఉన్నారు. అసలు రాజు ఎలా ఈ స్త్రీని నేరస్తురాలిగా నిర్ధారించాడు అని అందరి ఉత్సుకత ఉచ్చస్థితిలో ఉంది. అప్పుడు విక్రమాదిత్యులు, నేను సైనికులను విచారించగా వారు స్త్రీ ఇంట్లో అన్ని వస్తువులు వాటి స్థానంలో చక్కగా అమర్చబడి ఉన్నాయి, ఏమీ చెదరగొట్టబడలేదు అని చెప్పారు. ఒకవేళ ఆ వ్యక్తి ఈ స్త్రీ భర్తను చంపి ధనం దోచుకుని ఉంటే అతను దాచిన ధనం వెతికేటప్పుడు వస్తువులు అన్నీ అస్తవ్యస్తంగా పడి ఉండేవి. రాజా విక్రమాదిత్యుడు ఇంకా ఇలా చెప్పసాగాడు. ఈమెను నేరస్తురాలిగా తేల్చటానికి రెండవ మరియు ప్రధాన కారణముంది. అది ఏమిటంటే, నేను రాజవైద్యుడితో స్త్రీ యొక్క మృతభర్తను పరీక్షింపచేసినప్పుడు అతని మరణం విషం వల్ల జరిగిందని రాజవైద్యుడు నిర్ధారించాడు. విషమిచ్చి చంపడం తనకు చాలా సన్నిహితులైన వారు మాత్రమే చేయగలరు. ఒకవేళ ఆ యువకుడు ఆమె భర్తను చంపి ఉంటే అతని శరీరంపై గాయాల గుర్తులు ఉండేవి. కానీ అతని శరీరంపై ఎలాంటి గుర్తులు లేవు. అది అతని మరణం బలవంతంగా లేదా ఏ రకమైన ఆయుధం వల్ల జరిగింది కాదు అని తెలుస్తుంది అని చెప్పాడు. రాజా విక్రమాదిత్యుడి మాటలు విని స్త్రీముఖం ఒక్కసారిగా తెల్లబడిపోయింది. మళ్లీ రాజా విక్రమాదిత్యుడు కఠిన స్వరంలో అడిగినప్పుడు ఆమె నిస్సహాయంగా, క్షమించండి మహారాజా, ఈ పాపం నా వల్లే జరిగింది. నేను ఈ యువకుడి ప్రేమలో అంధురాలైపోయాను. కాబట్టి నేను నా భర్తను చంపి ఇతనితో పారిపోయే యోచన చేశాను. తద్వారా నేను ఇతనితో ఎక్కడికైనా దూరంగా వెళ్ళి ఆనందంగా జీవితం గడపాలనుకున్నాను. రాజ్య సైనికులు కనుక నా ఇంటికి రాకపోయి ఉంటే నా యోచన సఫలమయ్యేది. సైనికులను చూడగానే నేను ఈ అబద్ధపు కథను సృష్టించాను అని చెప్పింది. పూర్తి రాజదర్బారు స్త్రీ నోటి నుండి వచ్చిన మాటలు విని ఆశ్చర్యపోయింది. రాజా విక్రమాదిత్యుడు ఆ యువకుడిని నిర్దోషిగా ప్రకటించి విడుదల చేశాడు మరియు ఆ దుష్ట స్త్రీకి జీవిత ఖైదు శిక్ష విధించాడు. పూర్తి రాజదర్బారు రాజా విక్రమాదిత్యుడి న్యాయం మరియు బుద్ధికి మెచ్చుకుంటూ చపట్లతో నిండిపోయింది. మిగిలిన ఇతర ప్రతిమలు కూడా రాజా భోజుడుకు రాజా విక్రమాదిత్యుడి జీవితానికి సంబంధించిన అనేక కథలు చెప్పసాగాయి. అవి అన్నీ కూడా రాజా విక్రమాదిత్యుడి మహోన్నతను చాటి చెప్పేవే. అయినప్పటికీ ఆ కథలు అంత ఆసక్తికరంగా లేనందున నేను మీకు చెప్పడం లేదు. వాటిలో ఉదాహరణకు కొన్ని కథలు మహాన్ రాజా విక్రమాదిత్యుడు కట్టించిన మహల్ ఒక బీదవారికి బహుమతిగా ఇచ్చినవి, లేదా ఎవరికైనా చాలా ధనమిచ్చి సహాయం చేసినవి వంటివి. మిగిలిన కథలు అంత ఆసక్తికరంగా లేవు. కానీ నేను మహాన్ రాజా విక్రమాదిత్యుడి ఈ జీవిత గాథను ఇలా మధ్యలో ఆపి అన్యాయం చేయజాలను. నేను ఈ కథ అంతాన్ని, అంటే 31వ మరియు 32వ ప్రతిమల కథలను వివరంగా చెప్తాను. అలా మీ అందరికీ ఒక మహాన్ రాజా యొక్క మహాయుగం ఎలా అంతమైందో మరియు రాజాభోజుడు ఆ సింహాసనంపై కూర్చోగలిగాడా లేదా అనే విషయాలు తెలుస్తాయి. 31వ ప్రతిమ రాజాభోజుడితో, వినండి భోజురాజా, ఎలాగైతే ఇత్తడి బంగారంతోనూ గాజు వజ్రంతోనూ సాటిరాదో అలాగే మీరు 1000 సార్లు రాజా విక్రమాదిత్యుడితో పోల్చుకున్నా మీరు వారి ఒక గోరుకు కూడా సమానం కాలేరు. అయినా మీరు రోజూ ఈ సింహాసనంపై కూర్చోవడానికి వస్తున్నారు. నీలో కొంచెమైనా నిజాయితీ మిగిలి ఉందా అని అడుగుతుంది. 31వ ప్రతిమ ఇందుమతి మాటలు విని రాజాభోజుడు అవమానంతో చాలా సిగ్గుపడ్డాడు. 31వ ప్రతిమ రాజాభోజుడితో, నీవు ఆశపడుతున్నావు కాబట్టి శ్రద్ధగా విను అని కథను చెప్పడం ప్రారంభించింది. రాజా విక్రమాదిత్యుడికి తన జీవితం అంతిమ దశలో ఉందని తెలిసినప్పుడు అతడు నగరం ఎడమవైపు గంగానది ఒడ్డున ఒక భవ్యమైన ఆలయం నిర్మింపజేశాడు. ఆ ఆలయం పూర్తి కాగానే రాజా విక్రమాదిత్యుడు అక్కడికి వెళ్లి నివసించసాగాడు. అతడు దేశమంతా ఎవరికి ఏమీ కావాలంటే వచ్చి తీసుకోవచ్చు అని ప్రకటన వేయించాడు. ఈ వార్త తెలిసిన చాలామంది బ్రాహ్మణులు, పండితులు, బాటసారులు, భిక్షుకులు రాజా విక్రమాదిత్యుడి దగ్గరకు వచ్చారు. వారందరికీ వారు కోరిన దాన్ని రాజా ఉదారంగా ఇచ్చి పంపేవాడు. ఈ వార్త దేవతల వరకు చేరినప్పుడు చాలామంది దేవతలు తమ వేషం మార్చుకొని రాజా విక్రమాదిత్యుడిని పరీక్షించడానికి అతని దగ్గరకు వచ్చారు. వారు తమ మనసుకు తోచినవి అడిగారు. రాజా విక్రమాదిత్యుడు అందరి ఇచ్చలను నెరవేర్చి వారు కోరిన వస్తువులను బహుమతిగా ఇచ్చాడు. అప్పుడు దేవతలు ఇలా అన్నారు, నీలాంటి కుమారుడికి జన్మనిచ్చిన ఆ తల్లిదండ్రులు ధన్యులు. 3 లోకాల్లో ఎప్పుడూ నీ నామస్మరణ ఉంటుంది. సత్యయుగంలో రాజా హరిశ్చంద్రుడు, త్రేతాయుగంలో రాజా బలిచక్రవర్తి, ద్వాపరయుగంలో రాజా యుధిష్ఠిరుడు వలె కలియుగంలో విక్రమాదిత్యుడు అంటే నీవు ప్రసిద్ధి చెందుతావు. 4 యుగాల్లో నీలాంటి మరొకరు లేరు. ఇలా చెప్పి రాజా విక్రమాదిత్యుడికి ఆశీర్వాదమిచ్చి దేవతలు వీడ్కోలు చెప్పి వెళ్ళిపోయారు. ఈ కథ చెప్పి 31వ ప్రతిమ ఇందుమతి రాజా భోజుడితో, భోజరాజా, నీవు ఎక్కడి నుండి ఈ సింహాసనాన్ని తవ్వి తెచ్చావో అదే చోట తిరిగి పాతిపెట్టు, ఇదే నీకు ఉత్తమం అని అంది. రాజా భోజుడు బరువైన అడుగులతో మనసులో అనేక ఆలోచనలతో దర్బారు నుండి వెళ్ళిపోయాడు. కాని మరుసటి రోజు మళ్లీ అతని మనసులో వైరాగ్యం మేల్కొంది. అతడు సింహాసనంపై ఆరోహణం చేయడానికి సింహాసనం దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు సింహాసనం నుండి బయటకు వచ్చిన కనకమంజరి అనే అంతిమ మరియు 32వ ప్రతిమ రాజుతో, రాజా వినండి, నేను ఈరోజు నీకు అంతిమ కథ చెప్పబోతున్నాను. దీనిని విన్న తర్వాత కూడా నీకు ఈ సింహాసనంపై కూర్చోవాలనిపిస్తే నీవు ఇక ఎటువంటి ఆటంకం లేకుండా దానిపై కూర్చోవచ్చు. నా తర్వాత వేరొక ప్రతిమ నిన్ను ఆపడానికి రాదు. కానీ దానికి ముందు నీవు నా ఈ కథ విను. అంతిమ ప్రతిమ మాటలు విని రాజా భోజుడు ఆగిపోయాడు. 32వ ప్రతిమ కనకమంజరి అంతిమ కథ చెప్పడం ప్రారంభించింది. రాజా విక్రమాదిత్యుడి అంతిమ సమయం సమీపించినప్పుడు అతడు సహశరీరంతో విమానంలో కూర్చొని ఇంద్రలోకానికి వెళ్ళిపోయాడు. అతడు తన జీవిత అంతిమ రోజుల్లో అంబావతి నగరంలో నివసించేవాడు. అతడు వెళ్ళగానే పూర్తి అంబావతి నగరం దుఃఖసాగరంలో మునిగిపోయింది. రాజా విక్రమాదిత్యుడు సహశరీరంతో స్వర్గానికి వెళ్ళిపోయాడని తెలిసినప్పుడు మూడు లోకాల్లో దుఃఖం నెలకొంది. దీనికి ముందు విక్రమాదిత్యుడు చాలా సాధన చేశాడు. నిష్ణాతుడైన సాధువు మాత్రమే సహశరీరంతో స్వర్గం చేరుకోగలరు. రాజా విక్రమాదిత్యుడి నలుగురు వీరులు కూడా అతనితోనే అదృశ్యమయ్యారు. వారి స్వామి లేకుండా దాసులు ఉందరు కదా. ప్రపంచంలో ధర్మం పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. అంతటా కోలాహలం నెలకొంది. ఎవరిని చూసినా ఏడుస్తున్నారు. బ్రాహ్మణులు, వ్యాపారులు, యాచకులు ఇలా అందరూ బిగ్గరగా రోదిస్తున్నారు. అయ్యో, మన గౌరవనీయులైన రాజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు అని విలపిస్తున్నారు. విక్రమాదిత్యుడు తన ప్రాణం వదిలి వెళ్ళినప్పుడు అతని రాణులందరూ సతీసహగమనం చేసుకున్నారు. అతని దాసదాసీలు, నౌకర్లు, సిపాయిలు, శిష్యులు అందరూ దుఃఖసాగరంలో మునిగిపోయారు. అయ్యో, మన రాజు మనలను వదిలి వెళ్ళిపోయాడు. అయ్యో, మన దగ్గర ఇంకా ఏమి మిగిలి ఉంది అని బాధపడసాగారు. దేశంలో ఏ మూల రాజా విక్రమాదిత్యుడి మరణానికి సంతాపం ప్రకటించకుండా లేదు. అన్ని మూలల ఆర్తనాదాల గందరగోళం నెలకొంది. ఇంత పెద్ద ఎత్తున సంతాపం ప్రకటించడం చాలా అరుదు. దేశంలోనే కాదు, మూడు లోకాల్లో దుఃఖం నెలకొంది. రాజా విక్రమాదిత్యుడు వెళ్ళిపోయిన తర్వాత మంత్రి రాజకుమారుడు జయత్పాల్కు రాజతిలకం దిద్ది సింహాసనంపై కూర్చోబెట్టాడు. జయత్పాల్ను సింహాసనంపై కూర్చోబెట్టిన రోజు రాత్రి అతడు నిద్రపోయినప్పుడు అతని స్వప్నంలో స్వయంగా రాజా విక్రమాదిత్యుడు కనిపించాడు. అతనిని ఆ సింహాసనంపై కూర్చోకుండా నిషేధిస్తూ ఇలా అన్నాడు: ఎవరైనా నాలాగా దానధర్మాలు చేస్తూ నా ఈ అన్ని గుణాలు కలిగి ఉన్నవారు మాత్రమే ఈ సింహాసనంపై కూర్చోగలరు. లేకపోతే అది సాధ్యం కాదు. ఈ సింహాసనాన్ని ఇప్పుడు నీవు ధరిత్రిమాతకు అప్పగించు అని హెచ్చరించాడు. ఉదయం లేచి తన స్వప్నాన్ని మంత్రికి చెప్పాడు రాజా జయత్పాల్. స్వప్నంలో చెప్పినట్లుగానే ఆ దివ్య సింహాసనాన్ని భూమిలోపల పాతేశారు. 32వ ప్రతిమ కనకమంజరి. ఇలా కథ రాజా భోజుకు చెప్పిన వెంటనే అతడు ఆ సింహాసనం నుండి వెనక్కి తప్పుకున్నాడు. అప్పుడు ప్రతిమ కనకమంజరి ఆశ్చర్యంతో, ఏమైంది రాజా, ఈరోజు నీవు ఎందుకు వెనక్కి తప్పుకున్నావు అని ప్రశ్నించింది. అప్పుడు రాజా భోజుడు రాజా విక్రమాదిత్యుడి సద్గుణాల కథలు విని ఇన్ని మంచి గుణాలు ఒక మనిషిలో సాధ్యమని
నాకు అనుభవమైంది. నాలో చాలా లోపాలు ఉన్నాయని తెలుసుకున్నాను. ఈ సింహాసనాన్ని ఎక్కడి నుండి తీసుకొచ్చానో మళ్లీ అదే చోట పాతేస్తానని నిర్ణయించుకున్నాను అని చెప్పాడు రాజా భోజుడు. ఇలా చెప్పగానే అన్ని ప్రతిమలు ఒక్కసారిగా ప్రత్యక్షమై, నీ ఈ నిర్ణయం ప్రశంసనీయమైనది రాజా, ఈరోజు మేమంతా ఈ సింహాసనం నుండి విముక్తి పొందాము అని అన్నాయి. రాజా భోజు చెప్పినట్లు ఆ సింహాసనాన్ని భూమిలో పాతేశాడు.
స్నేహితులారా, ఇదే 32 బంగారు ప్రతిమల సింహాసన రహస్య కథ మరియు మహాన్ రాజా విక్రమాదిత్యుడి సంపూర్ణ జీవితగాథ కథ ముగింపు. సింహాసన ద్వాత్రింశిక కథ కేవలం రాజా విక్రమాదిత్యుడి వీరత్వం మరియు న్యాయదక్షతకు సంబంధించినది మాత్రమే కాదు, అది మన ఆత్మను ఉన్నతంగా మార్చుకోవడానికి ఒక ప్రతీక. ఆ సింహాసనంపై కూర్చోవడానికి కేవలం శరీరం సరిపోదు, చైతన్యాన్ని కూడా సిద్ధపరచాలి. ఇది ఒక ఆత్మిక యాత్ర. అహంకారం నుండి విరక్తి, లోభం నుండి సంయమనం, మాయ నుండి ముక్తి. 32 ప్రతిమలు వాస్తవానికి మానవుని లోపల ఉన్న 32 రకాల వివేక శక్తులు. అవి మనిషి తన లోపలి విక్రమాన్ని మేల్కొల్పాడా లేదా అని పరీక్షిస్తాయి. ఒక వ్యక్తి సింహాసనంపై కూర్చోవడానికి వెళ్తే ఆ ప్రతిమలు అతని లోపాలను అద్దంలా చూపిస్తాయి. ఇదే ఆత్మనిరీక్షణ, అంతరంగంలోకి చూసే సామర్థ్యం. ఇది స్పష్టమైన సంకేతం. బాహ్య ప్రపంచంపై విజయం సాధించడానికి ముందు అంతర్గత విజయం సాధించటం అవసరం. రాజా విక్రమాదిత్యుడు కేవలం యుద్ధాలు గెలిచేవాడు కాదు. కామం, క్రోధం, లోభం, మోహం, అహంకారం, అసత్యం వంటి అంతర్గత శత్రువులను జయించినవాడు. వారి చరిత్ర ఇది చెబుతుంది. నిజమైన సింహాసనమంటే ఆత్మ తనలోని బ్రహ్మంతో ఏకమయ్యే ప్రదేశం. ఈ కథ యొక్క గూఢ సంకేతం: వ్యక్తి తన లోపలి చీకటిని గుర్తించనంతవరకు అతను వెలుగును చూసేందుకు యోగ్యుడు కాడు. ఏ రోజు అతను తన కర్మల లెక్కలను నిష్పక్షపాతంగా చూడటం ప్రారంభిస్తాడో ఆ రోజు నుండి అతను సింహాసనానికి యోగ్యుడవుతాడు. కేవలం రాజుగా ఉండటమే కాదు, ఆత్మిక శాంతి కూడా అవసరం. కాబట్టి ఈ కథ మనతో రాజుగా మారు, కానీ మొదట మీలోని అధర్మాన్ని ఓడించండి. న్యాయం చెయ్యి, కానీ ముందు నీ ఆలోచనల్లో సమతుల్యత తెచ్చుకో. విక్రముడవ్వు, కానీ ముందు నీ లోపలి వికృతిని అంతం చెయ్యి అని చెబుతుంది. ఇదే సింహాసన ద్వాత్రింశిక యొక్క అసలు సారాంశం. ఇదే ఆత్మ యొక్క నిజమైన రాజ్యాభిషేక యాత్ర. ఇంతవరకు మీతో పాటు ఈ మహాకథను పంచుకోవడం నాకు గౌరవంగా ఉంది. ధన్యవాదాలు.